శ్రీమాత్రే నమః. సద్గురు జ్యోతిష్యాలయం డిసెంబర్ 2025 ఆంగ్ల నూతన సంవత్సరంలో ఈ 2025లో ఆఖరి నెలగా అని చెప్పుకోవచ్చు. ఆంగ్ల సంవత్సరంలో ఆఖరి నెల డిసెంబర్ 1 నుండి డిసెంబర్ 31 వరకు ఈ నెలంతా కూడా ఈ ద్వాదశ రాశులకి ఎలా ఉన్నాయి, రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి. ప్రతి ఒక్కరికి కూడా జాతకం అంటే ఒక నమ్మకం. నాకు ఈ నెల వ్యాపారం ఎలా ఉంటుంది, ఉద్యోగం ఎలా ఉంటుంది, నాకు ఆర్థికంగా ఎలా ఉంటారు, నా కుటుంబం ఎలా ఉంటుంది, ఇలాంటి ఎప్పటికీ ఒక కన్ఫ్యూషన్స్తోనే అందరూ ఉంటూ ఉంటారు. ఇది ప్రతి ఒక్కరు కూడా గోచార గ్రహస్థితులు అన్ని వర్గాల వారిని దృష్టిలో పెట్టుకొని గణించి చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు చెప్తున్నట్టు ఈ జాతకం మీ యొక్క వ్యక్తిగత జాతకానికి ఒక 30 నుంచి 40% మాత్రమే వర్తిస్తుంది. మీ యొక్క date of birth, time of birth ద్వారా మీరు తెలుసుకుంటే సంపూర్ణమైనటువంటి జాతకం అప్పుడు సంపూర్ణ జాతకంగా ఉంటుంది. మళ్ళీ చెప్తున్నాను, ప్రతి ఒక్క ఎపిసోడ్లోనూ చెప్తూ ఉంటాను నేను, జాతకం పడుతున్న వర్షానికి ఒక గొడుగు మాత్రమే కానీ జాతకం జీవితం కాదు. మీరు మిమ్మల్ని నమ్మండి, మీరు నమ్మిన దైవాన్ని నమ్మండి, అయ్యప్ప స్వామి గారు నమ్మండి, అన్ని రకాలుగా మేలు జరుగుతుంది. మా ఛానల్ ద్వారా చూస్తున్నటువంటి ప్రేక్షక మిత్రులందరికీ కూడా శుభాకాంక్షలు. మీరందరూ కూడా క్షేమంగా ఉండాలని ప్రార్థిస్తున్నాను. మా ఛానల్ ద్వారా చూస్తున్నటువంటి కార్యక్రమాలన్నింటినీ ఒక్కసారి అలా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. శరణమయ్యప్ప. గోచార గ్రహస్థితులు దృష్టిలో పెట్టుకొని ద్వాదశ రాశుల్లో 8వ రాశి అయినటువంటి వృశ్చిక రాశి మిత్రులారా, ఈ డిసెంబర్ 2025 ఎలా ఉండబోతుంది అంటే, వృశ్చిక రాశి అనగానే ఒక అనుభూతి. చాలా మంది ఈ వృశ్చిక రాశికి అదృష్టం లేదేమో, ఎప్పుడు కష్టాలు పడుతుంటారు. గట్టడి మంచి రోజులు రాబోతున్నాయి వృశ్చిక రాశి మిత్రులారా, మీకు అన్ని మంచి రోజులు రాబోతున్నాయి అతి త్వరలో. కాస్త ఒక చిన్న పుండు తగిలింది అనుకోండి, అది గాయం ఆరడానికి టైం పడుతుంది కదా, ఆ టైం వచ్చేసింది. మీకు మంచి రోజులు రాబోతున్నాయి. గట్టడి నమ్మండి, నమ్మండి విశ్వాసంతో. సూర్య భగవానుడు మొదటి స్థానంలోనూ, కుజుడు 11వ స్థానంలోను, బుధుడు మొదటి స్థానంలో, గురువు 6వ స్థానంలోను, శుక్రుడు 12వ స్థానంలో, శని 4వ స్థానంలో, శని వచ్చేసి వెళ్ళిపోయాడు మీకు 4 నుంచి వచ్చేసి వెళ్ళిపోయాడు చక్కగా. రాహు 5వ స్థానంలో, కేతు 11వ స్థానంలో ఉన్నాడు. ఈ గోచార గ్రహస్థితిని పట్టుకుంటే మిక్స్డ్ ప్లస్ గ్రేట్ అనే రకంగా చెప్పొచ్చు. ఈ నెల అంతా కూడా మీకు చాలా బాగుంటుంది. ఉద్యోగస్తులకి కొత్త బాధ్యతలు, కొత్త అవకాశాలు, మీ పని మీద మంచి అభిప్రాయం వస్తుంది సమాజంలో. 20వ తారీఖు తర్వాత సుపీరియర్ సపోర్ట్ దొరుకుతుంది, మంచి అవకాశం ఉన్నాయి. అన్ఎంప్లాయ్మెంటెడ్ వాళ్ళకి అందరికీ కూడా ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉన్నాయి. అప్రిషియేషన్ అనేది వస్తుంది, తీసుకోవచ్చు. ఒత్తిడి ఉంటుంది నెల మొదటి భాగంలో, స్ట్రెస్ ఉంటుంది. అయినా మీ యొక్క చిన్న చిన్న మీ మాటలు పొరపాటు, మీకు ఒకటే శత్రువు అంటే మీ నాలిక, ఆ మాట దారకండి, మాట పొరపాటు పడకండి, జాగ్రత్తగా ఉండండి. వ్యాపారంలో తీసుకుంటే భారీ లాభాలు, కొత్త కస్టమర్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. బిజినెస్ ఎక్స్పాన్షన్కి శుభ సంకేతాలు వస్తాయి. ఫ్యామిలీ బిజినెస్లో సపోర్ట్ దొరుకుతుంది, పెద్ద డీల్స్ కుదురుతుంది, మంచి మంచి అవకాశాలు ఉన్నాయి.
డిసిషన్స్లో తడబాటు ఉండకండి. పార్ట్నర్షిప్లో ఈగో ఇష్యూస్ వచ్చే అవకాశం ఉంది, అవన్నీ కూడా జాగ్రత్త పడండి. ఇంకా ఆర్థికంగా సెకండ్ హాఫ్ ఇన్కమ్ స్ట్రాంగ్గా ఉంటుందని కూడా చెప్పచ్చు. పెండింగ్ మనీ తిరిగి వచ్చే అవకాశాలు ఉన్నాయి. పెద్ద ఫైనాన్షియల్ గెయిన్స్ వస్తాయి. ల్యాండ్ ప్రాపర్టీ నుంచి స్మాల్ బెనిఫిట్స్ పొందే అవకాశాలు ఉన్నాయి. లగ్జరీ ఖర్చులు పెరుగుతాయి. హెల్త్, వెహికల్ మీద ఖర్చు పెరుగుతుంది. ట్రావెల్ ఎక్స్పెన్సెస్ పెరుగుతుంది. చక్కగా ఉంటుంది. ఓ రకంగా క్రయ విక్రయాలు రియల్ ఎస్టేట్లో చాలా బాగుంటుందని చెప్పొచ్చు. కన్స్ట్రక్షన్స్ ఆఫ్ వర్క్ రీస్టార్ట్ చేసుకోవచ్చు. రెంటల్ ఇన్కమ్ అనేది పెరుగుతుంది. హౌస్ రిపేర్స్ అవన్నీ, వెహికల్ రిపేర్స్ ఏమైనా ఉంటే కూడా ఈ నెల మీరు బాగా చేసుకుంటారు. స్వయం ఉపాధి వాళ్ళకి మంచి అవకాశం. కస్టమర్ పెరుగుతారు. ఆదాయం స్టేబుల్గా ఉంటుంది. న్యూ క్లయింట్స్ వస్తారు. సోషల్ సపోర్ట్ దొరుకుతుంది. ఫేమ్ ఇంక్రీజ్ అవుతుంది. సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్కి మంచి అవకాశం కూడా చెప్పొచ్చు. విద్యార్థులకి కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో మంచి అవకాశాలు ఉన్నాయి. గురు భగవానుడి యొక్క అనుగ్రహంతో, క్రమశిక్షణతో మంచి టీచర్ సపోర్ట్ కూడా దొరికే అవకాశాలు బాగా ఉన్నాయి. ఇంకా డిసిషన్స్గా ఉన్నటప్పటికి జాగ్రత్తగా ఉండాలి. సోషల్ లైఫ్లో కొంచెం దూరంగా ఉండండి. ఈ యొక్క ఫేస్బుక్, ఇన్స్టా, వీటిలో, వాట్సాప్లో కొంచెం అయినా మీ యొక్క కామెంట్స్ కొంచెం జాగ్రత్తగా ఉండండి. మొదటి 10 రోజులు బాగా ఫోకస్ చేయాలి. ఇంకా విదేశీయ ఉద్యోగం, వ్యాపారం, చదువు గురించి వచ్చేసే వాళ్ళకి మంచి ఛాన్సెస్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. జాబ్ వీసా పాజిటివ్గా ఉంది. ట్రావెల్ డాక్యుమెంట్స్ అన్ని క్లియర్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. డిలే ఇన్ ట్రావెల్స్ మాత్రం వచ్చే అవకాశం ఉన్నాయి. ఎక్స్ట్రా ఎక్స్పెన్సెస్ డ్యూరింగ్ మీ యొక్క ప్లానింగ్లో ఖర్చు పెరిగే అవకాశాలు ఉన్నాయి. ప్రేమికుల మధ్య అండర్స్టాండింగ్ పెరుగుతుంది. పార్ట్నర్ సపోర్ట్ దొరుకుతుంది. మీ యొక్క సీక్రెట్ రిలేషన్ ఫ్యామిలీకి బయటపడిపోతుంది. పోయి వాళ్ళతో కూర్చొని మాట్లాడి చక్కగా పెళ్లి చేసుకోండి. చక్కగా మిస్అండర్స్టాండింగ్ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. అన్నసరి డౌట్స్ ఒకరి మీద ఒకరు పెట్టుకోకండి, అది జాగ్రత్త. ఆర్గ్యుమెంట్స్కి దూరంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. దంపతులు, భార్య భర్తలు ఒకరొకరు కూర్చొని మాట్లాడుకోండి. ఫ్యామిలీ టెన్షన్స్ ఉన్నా కూడా అన్నదమ్ములు, అక్క చెల్లెలు అందరూ కూడా, ఇన్లాస్ అందరూ కూర్చొని మాట్లాడి స్ట్రెస్ను దరివేసుకోండి. ఏమన్నా కోర్టు కేసెస్ ఏమన్నా ఉంటే కూడా రాజీ పడి తీసుకోండి. లీగల్ ఇష్యూస్ వచ్చే చిన్న చిన్న అవకాశం ఉంటే జాగ్రత్త పడండి. పిల్లల పైన దృష్టి పెట్టండి. చదువులో యావరేజ్గా ఉన్న పిల్లలు కూడా మీరు కూర్చొని మాట్లాడండి వాళ్ళతో. కాంపిటీషన్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ చేయండి పిల్లల్ని. ఆరోగ్యం పట్ల ఈ యొక్క డైజెషన్ ఇష్యూస్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. స్ట్రెస్ ఉంటుంది. కళ్ళు, చెవులు ఇవన్నీ కూడా ఇబ్బంది వచ్చే అవకాశాలు ఉన్నాయి. చిన్న చిన్న గాయాలు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి. హెల్త్ డిసెంబర్ 20 తర్వాత బాగుంటుంది. మంగళవారం సుబ్రహ్మణ్య స్వామికి ప్రార్థన చేయండి. అయ్యప్ప స్వామి వారిని ప్రార్థన చేయండి. శని భగవాన్ని ప్రార్థన చేయండి. బ్లూ కలర్ ఆర్ బ్లాక్ కలర్ను వాడడానికి ప్రయత్నం చేయండి. లక్కీ నెంబర్ 9 అని చెప్పచ్చు. ఇంకా మీ వ్యక్తిగత వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలను దేవుడి ముందర వెలిగించండి, చాలా మంచి జరుగుతుంది మీకు. అన్ని రకాలుగా కూడా మీరు మేలుగా ఉంటారు. చంద్రాష్టమం 5/12/2025 10:15 నుండి 7/12/2025 10:38 రాత్రి వరకు చంద్రాష్టమం ఉంటుంది. 2.5 రోజులు కాస్త జాగ్రత్తగా ఉండాలి. సంతకం పెట్టేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఇతరులతో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. వాహనం నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఇంకను మీ యొక్క వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలి, మీ యొక్క అపాయింట్మెంట్ తీసుకోవాలి అనుకుంటున్నారు గురుగారి దగ్గర అంటే మీ పేరు, date of birth, time of birth, place of birth మా నంబర్కి వాట్సాప్ చేయండి, కాల్ చేయకండి. కరుంగాలి మాల, ఈ కరుంగాలి మాల ధరించడం వల్ల ఏంటి ఉపయోగం, అసలు ఇది నిజమా అని అంటే అవునండి, చాలా అతి శక్తివంతమైనటువంటి యొక్క మాల కరుంగాలి కట్టే అంటారు. ఇది వెస్టర్న్ ఘాట్స్లో అంతా కూడా ఇది దొరుకుతుంది. 90 సంవత్సరాల వరకు ఉన్నటువంటి ఒక చెట్టు అది పరివర్తన చెంది 140 సంవత్సరాల తర్వాత కరుంగాళిగా మారుతుంది. ఈ కరుంగాళి వృక్షం తమిళనాడు, కేరళ ప్రాంతంలో చాలా ఎక్కువ ఉంటుంది. ఇలాంటి అద్భుతమైనటువంటి యొక్క మాల మీరు కావాలంటే గమనించి చూడండి. పూర్వీక రాజ పరంపర కోటల్లో ఆ దాళమందిరాలు, పెద్ద పెద్ద దేవాలయాలకి దాళమందిరాలు అంతా కూడా ఈ కరుంగాళి కర్రతో తయారు చేస్తారు. ఎందుకంటే లైఫ్ ఎక్కువ, దీనికి బాగా పవర్ కూడా ఎక్కువ ఉంటుందని. మరి ఇది ధరించడం వల్ల ఏం ఉపయోగం అండి అంటే జనవశీకరణం, ఏ విధమైనటువంటి నెగిటివ్ ఉన్నా తొలగిపోతుంది. ఫస్ట్ దీనివల్ల ఉన్న నెగిటివ్ కాస్త తొలగిపోతుంది, ఆరోగ్యం బాగుపడుతుందండి. చక్రాస్ అన్ని యాక్టివేట్ అయ్యి సంపూర్ణమైనటువంటి ఆరోగ్యవంతులుగా ఉంటారు. ఇది దీనివల్ల ఉపయోగం. ఏమండి, ఏవో దీన్ని వేసుకుంటే చాలా గొప్ప శక్తివంతులైపోతారు, ఐశ్వర్యవంతులు అయిపోతారని ఒక చిన్న అపోహ ఉంది. అలాంటి అపోహలకంతా వెళ్ళకండి. ఆరోగ్యం బాగుందా, ఐశ్వర్యం ఆటోమేటిక్గా వచ్చేస్తుంది కదా. నెగటివ్స్ పోయిందా, ఐశ్వర్యం వచ్చేసింది కదా. అలాంటివి చేయండి, తప్పకుండా మీకు ఉపయోగం ఉంటుంది. ఈ సైజ్ వైజ్గా ఉంటుంది. మన దగ్గర 6 mm అని, 8 mm అని, 10 mm అని ఉంటుంది. కావాల్సిన వారు దాన్ని సంప్రదించండి. మరి ఈ మాలను ధరించేటప్పుడు మేము ఏమైనా పాటించాలా అంటే అవునండి, కొన్ని పాటించక తప్పదు. మధుమాంసాలకి దూరంగా ఉండండి. ఇది వేసుకునేటప్పుడు ఖచ్చితంగా పడుకునేటప్పుడు ఇప్పేసేయండి. మరణాల దగ్గరికి, చావుల దగ్గరికి వెళ్లకుండా ఉంటే సరిపోతుంది. మళ్ళీ మరుసటి రోజు స్నానం చేసి ఈ మాలను ఇలా చేతిలో పెట్టుకొని మేము ఇచ్చే మంత్రాన్ని జపం చేసి వేసుకోండి. అప్పుడే దానికి పవర్ అనేది వస్తుంది. ఈ యొక్క కరుంగాళి మాల. మరి ఈ కరుంగాళి మాల ఎక్కడెక్కడ దొరుకుతుంది అని అంటే ఈరోజు ఎవరు పడితే వాళ్ళు డూప్లికేట్స్ని కూడా మార్కెట్లో విపరీతంగా ప్రచారం చేసి అమ్మేస్తున్నారు. ఇంకా కొంతమంది గొప్ప వాళ్ళు నా వీడియోని తీసుకుపోయి వాళ్ళ వెబ్సైట్లో వేసేసుకొని వాళ్ళ నంబర్లు వేసేసుకొని వ్యాపారాలు చేసేసుకుంటున్నారు. దౌర్భాగ్యం, అంతకంటే దౌర్భాగ్యం ఉంటుందా? గుర్తుపెట్టుకోండి, మా ఈ కింద కనబడే మా నంబర్ మాత్రమే నాది. ఇది మన దేవాలయంలో మనం ఇంతకుముందు వీడియోస్లో కూడా పెట్టాం. ఎక్కడెక్కడ మనం పూజ చేసాం, చండీ హోమం ఎలా చేసాం, సుదర్శన హోమం చేసాం, మండలకాలం ఎలా పూజ చేసాము అనే వీడియోస్ కూడా ఇంతకుముందు మనం వదిలాం.
మన దేవాలయంలో పూజ చేసి ల్యాబ్ టెస్ట్ చేసి, ఇది మన కోసమే తయారైందని ల్యాబ్ టెస్ట్ కూడా చేసి, ఆ కార్డులోనే ఉంటుంది ఒక నంబర్, ఆ నంబర్ కాల్ చేసి ఏమండి ఇది ల్యాబ్ టెస్ట్ నిజంగా జరిగిందా, ఇది ఎక్కడంటే వాళ్ళే ఫోన్ చేస్తే వాళ్ళు చెప్పేస్తారు, అవునండి మేము వీళ్ళ కోసం చేశామని చెప్పి మరీ చెప్తారు వాళ్ళు. మన సంస్థ పేరు పూజా ద్రవ్యం 18, ఎవరు అడిగినా చెప్పేస్తారు. ఎవరిని పడితే వాళ్ళు నకిలీ ధరించి దానివల్ల మోసపోయి అనర్థమైనటువంటి వచ్చే అవకాశాలు తెచ్చుకోకండి. జాగ్రత్త పడండి, జాగ్రత్త పడి తీసుకోండి. ఏం చేస్తారు, ఈ గ్రహలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మాల ధరించండి. ఆ మాల యొక్క మంత్రాన్ని కూడా ఇస్తాం, మంత్రాన్ని కూడా జపం చేయండి. ఒక ఫోన్ అంటే దానికి ఎలా చార్జర్ ఇస్తారో అలాగే మనం దీన్ని పూజ చేసినా మనం ఒక మంత్రం ఇస్తాం, ఆ మంత్రంతో జపం చేయండి. ఈ యొక్క మాల మీకు కావాలి కదా, కావాలనుకున్నారు మా కింద నంబర్ చూసారా, ఆ నంబర్కి వాట్సాప్ చేయండి నాకు మాల కావాలని. మా అడ్మిన్స్ మీకు రెస్పాండ్ అవుతారు. మరియు మా సంపూర్ణ జాతకం తెలుసుకోవాలనుకుంటున్నాం గురుగారు మేము మీ ద్వారా. మీరు తెలుసుకోవాలంటే మీ పరిసర ప్రాంతాల్లో ఉన్న సద్గురువుని సంప్రదించి తెలుసుకోండి, లేదా మా ద్వారా కూడా తెలుసుకోవాలనుకుంటున్నారా, కింద నెంబర్కి మీ పేరు, date of birth, time of birth, place of birth తెలుసుకోవాలనుకుంటే మాత్రమే వాట్సాప్ చేయండి. అద్భుతమైనటువంటి జీవితం మీరు అందరూ జీవించాలని మనస్ఫూర్తిగా అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి వారిని ప్రార్థన చేస్తూనే ఉంటాము. ఇంకనూ ద్వాదశ రాశి ఫలితాలన్నీ కూడాను అందరూ కూడా ఆయురారోగ్య ఐశ్వర్య భోగభాగ్యాలతో ఉండాలని అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు అయ్యప్ప స్వామి 18 అవతారముల దేవాలయం తిరుపతిలో మీకోసం మనం ప్రార్థన చేస్తుంటాం. కపిల తీర్థానికి దగ్గరలో జీవకోన అనే ఒక ప్రాంతంలో రైల్వే స్టేషన్ నుండి 3 కిలోమీటర్లు, బస్టాండ్ నుండి 3 కిలోమీటర్ల దూరంలో జీవలింగేశ్వర స్వామి సన్నిధానంలో అయ్యప్ప స్వామి 18 అవతారాల దేవాలయం కొలువై ఉన్నారు. స్వామివారు వచ్చి దర్శనం చేసుకుని మీరు తిరుపతికి వచ్చినప్పుడు అందరూ క్షేమంగా ఆయురారోగ్య ఐశ్వర్య భోగభాగ్యాలతో ఉండాలని దైవాన్ని ప్రార్థన చేస్తున్నాను. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. చంద్రమౌళి వెంకటేష్ శర్మ.